Greater Visakha Gajuwaka ప్రాంతం 66వ వార్డులో నవతరం పార్టీ అభ్యర్థి షారా జ్యోతి పర్యటించి ప్రజల కష్టసుఖాలు అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా గాజువాక కూడలి వద్ద ఉన్న భవన నిర్మాణ కార్మికులతో వాళ్ళ సమస్యల గురించి చర్చించారు. ఈ కార్మికులకు పనికి వెళ్లే వరకు నిలువ నీడ లేదని, రోడ్ల మీద ఎండకు ఎండి వానకు తడిచి ఉండడమే తప్ప మా కార్మికులకు ఎవరికీ కూడా ఏ ప్రభుత్వం ఒక్క షెల్టరు ఏర్పాటు చేయలేదు. అలాగే ఎటువంటి పని కూడా కల్పించలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కనీసం ఇల్లు ఇవ్వలేదు. మాకు ఒక స్థావరం ఏర్పాటు చేయలేదు. మాతో పాటు చాలామంది గ్రాడ్యుయేట్స్ కూడా ఈ భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నారు. ఉద్యోగాలు లేక ఇలా చిన్న చిన్న పనులు చేసుకుని కాలం గడుపుతున్నారు. ప్రభుత్వాలు మారినా వాగ్దానాలు మిగిలాయి కానీ మా సమస్యలు ఏవీ తీరలేదు. మీరైనా మాకు న్యాయం చేయండి అని వాళ్ళ గోడు షారాతో విన్నవించుకున్నారు. ఈ సందర్భంగా షారా మాట్లాడుతూ, నేను ఇక్కడ అమ్మాయిని, మీలో ఒకదాన్ని. మీ సమస్యని నేను తప్పక పరిష్కరిస్తాను. మీకందరికీ ఇన్సూరెన్సు, ఒక షెల్టరు ఏర్పాటు చేయిస్తాను. అలాగే మీకు ఇళ్ల స్థలాలు వచ్చేటట్లు నేను ప్రభుత్వంతో పోరాడతాను. ఇంకా చదువుకున్న వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నేషనల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ పద్మతో పాటు పలువురు స్థానిక మహిళలు కూడా పాల్గొన్నారు.
పనుంటే నలుగురు తింటారు కదా.
మీకు ఏం కావాలి? మీ అవసరాలు ఏంటో నాకు చెప్పండి.
మాకు ఏం కావాలండి? అత్యవసరమైన సామాన్లు అన్ని రేట్లు తగ్గించాలి. ఏం చేయాలి? ఇప్పుడు అన్ని మనం తినవలసిన వస్తువులన్నీ రేట్లు వేస్తాడు కదా. మాకు కావాల్సింది అదే, అన్ని రేట్లు తగ్గించడమే కావాలి.
ఒక్కొక్కరు మాట్లాడాలి. మీకు ఇక్కడ
ఎందుకంటే గవర్నమెంట్ అడగాలి కదా, గవర్నమెంట్
అత్యవసరమైన సామాన్లు రేట్లు తగ్గించడమే కావాలండి.
ఎండలో నిలబడి మధ్యాహ్నం వరకు పనులు లేక, ఎందుకు పనులు లేవు?
ఏం కావాలండి మాకు? పనులు లేవమ్మా, మరి బిల్డింగ్
అంటే జగన్ గారు వచ్చినప్పటి నుంచి పనులు లేవు. మ్యాన్ పవర్ తగ్గించేసి మిషన్ ఎక్కువ వాడేసుకుంటున్నారు. మిషన్ వాడేసుకొని కూలి పనులు చేసుకునే వాళ్ళకి దెబ్బ.
పని పెట్టుకోలేని స్థితిలో
స్థితిలో ఉన్నారు. తిండి చెప్పలేని స్థితిలో. అది ఇంకా
పనుంటే పనికి వెళ్తాం, లేదా ఇల్లుకి వెళ్ళిపోతాం. ఎండంతా తిరిగి ఎండంతా ఎండలో కష్టపడి
కూలి పని వస్తే వెళ్తారు, లేదా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడమే ఆ పూటకు వస్తే.
ఇదే పరిస్థితి అండి.
సో ఈ సమస్యలు నేను తీరుస్తాను, అర్థమైందా?
లేబరు నేను యూనియన్ లీడర్ అమ్మా.
ఎందుకంటే ఇది ఇప్పటి నుంచి కాదు, కొన్ని సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను.
నీకు షెల్టర్ పని దిక్కుమాలలో ఓట్లు వేసుకొని తప్పించుకుని వెళ్ళిపోతారు, మనకి ఏంటి ఇవ్వట్లేదు కదా.
నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను.
మేడం అడుగుతున్నాం, మీరు గెలిస్తే మాకు ఏం చేస్తారని.
కాలనీ చోట్లనే నేను పెరిగాను. ఇది ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారో మీ అందరికీ తెలుసు.
వాడేం అడగ, ఓట్లు వేసిస్తే వెళ్ళిపోతాం.
అందుకనే వచ్చాను, ఇప్పుడు మిమ్మల్ని పట్టుకొని వచ్చాను. మీ సమస్యలు ఏంటి? మీకు ముందు
అమ్మా
పనికి వెళ్తావా? డబ్బులు బాగా
10 మందో 20 మందో లేబర్ పనికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. దీనికి ఏంటంటే డిఎస్సి లేదు, ఒక జాబ్ నోటిఫికేషన్ లేదు. 2009 అంటే రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత కానీ ఇప్పుడు వచ్చి రెండే రెండు నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. డిఎస్సి నోటిఫికేషన్ లేదు. అలాగనే పెటకాలు చేసుకుని కూలి పనికి వెళ్ళవలసి వస్తుంది జీవనోపాధి కోసం. ఇప్పుడు ఏ ప్రభుత్వం కూడా సహకరించట్లా. నేను ఏపీఎస్ఆర్టీసీ అప్రెంటిస్ చేసి వచ్చిన, నా జాబ్ రాష్ట్ర విభజన కోసం వచ్చింది, నా జాబ్ పోయింది, మెడికల్ అయ్యి ఇప్పుడు వచ్చి నేను కూలి పని చేసుకుంటున్నా. నాకు ఇద్దరు పిల్లలు, మా ఆవిడ ఇంట్లో ఉంటుంది, ఆ అమ్మాయి పట్టుకెళ్ళమంటే వెళ్ళలేదు. నాకు ఎవడు తీరుస్తాడు? జాబ్ నోటిఫికేషన్ లేదు. దాని మీద ఎవడైనా డిమాండ్ చేస్తాడు, ఈ అమ్మ తిరుగుతుందంట. ఎవడైనా దానికి ఏ ప్రభుత్వం ఉంది, అవతల ఎవడైనా ఉండండి.
మరి వాళ్ళు వచ్చినప్పుడు అలాగే మేడంతో మాట్లాడితే మనకు రైట్ కావాలి, మీకు షెల్టర్ కావాలి, పని కావాలి, ఏం కావాలి అడగండి.
మీ అందరికీ ఒక యూనియన్ అనట్లేదు, మీ అందరికీ ఒక చోటు కావాలి ముందు.
ఇప్పుడు అమ్మా ఒక నిమిషం, ఇప్పుడు ఈ తల్లి ఉంది, ఆవిడ కూలి పని చేస్తున్నా, ఆవిడ కొడుకు కూలి పనికి వెళ్తే పంపదు కదా.
ఆ షాప్ తీసేస్తాడు, ఒక నిమిషం, అతను షాప్ తీసేస్తాడు, అతను షాప్
షెల్టర్ కావాలండి, మెయిన్ షెల్టర్ కోసం వచ్చాను.
మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, ట్రాఫిక్ ఇబ్బంది, మళ్ళీ అక్కడికి వెళ్తారు.
అదే అందుకే ఒక నీడ కావాలే మనం అడుగుతున్నాం. ఇప్పుడు దువ్వాడలో కూడా అడిగాను, దువ్వాడలో కూడా పెడతాము.
నిత్యావసర సరుకులు ధరలు పెంచారు, తగ్గించాలి, అవన్నీ అందరూ కావాలి, నాకు కూడా కావాలి. మీకు కావాల్సింది ఏంటి? ఇక్కడ ఒక షెల్టర్ ఏర్పాటు చేస్తే At least SIT outs పెడితే అందులో కూర్చొని పడుకొని కనీసం 11 వరకు ఎండ తగలకుండా ఉండగలరు.
షెల్టర్ కావాలి madam, first shelter.
తర్వాత ఏంటి, మీకు పనులు కావాలి. మ్యాన్ పవర్ తగ్గించేసి మెషిన్స్ పెట్టేసుకుంటున్నారు, ఎలాంటి ఇంటికి వెళ్ళిపోతున్నారు. అవి కాకుండా కూలోళ్ళని మీకు ఉపాధి కల్పించాలి, మీకు ఉపాధి కల్పించాలి. ఇందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మరి నువ్వు బాగా చదువుకున్నావు అని చెప్తున్నావు, జాబ్ కూడా
జాబ్ నోటిఫికేషన్ ఎక్కడ ఉంది మేడం?
జాబ్ లేకుండా కూలి పని చేసుకుంటున్నావు, దానికి థ్యాంక్ఫుల్. ఎందుకంటే అంటే గర్వం లేకుండా నీ ఉపాధి నువ్వే కల్పించుకుంటున్నావు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటున్నావు.
ప్రజెంట్
ప్రభుత్వం మీద ఆధారపడలేదు, దాన్ని నేను అప్రిషియేట్ చేయాలి. కానీ నీకు ఉద్యోగం రావాలి. ఇందులో ఎంతో మంది ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
100కి 80% ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇక్కడ.
ఎందుకంటే పీపులే, కానీ ఏం సుఖం ఏం నేను ఫ్యామిలీ టైం నేను ఇక్కడే పుట్టి పెరిగిన అమ్మాయిని, చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను. ఈ సమస్యలు మీరు కాదు, చాలా మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఈ పార్టీ మా గుర్తు బకెట్. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా గాజువాక పోటీ చేస్తున్నాను. నా మీద నమ్మకం ఉంది. అంటే కొత్త కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నేనేం చేస్తాను,
జర్నలిస్ట్ కూడా
నేను రిపోర్ట్ అధికారులు ఎలా పనిచేస్తానో, ఎలా పని చేయిస్తానో నాకు బాగా తెలుసు. ఓకే, కాబట్టి నా మీద నమ్మకం ఉంచుకోండి. నేను ఎప్పుడు మీకు అందుబాటులో.
నేను యూనియన్ లీడర్ని మీకు హెల్ప్ చేస్తాను తప్పకుండా. నువ్వు కూడా అందుకే మేడం తీసుకొచ్చాను. ఇది చూడండి, చూసి ఓట్లు వేసుకుని వెళ్ళిపోతారు కదా పెద్ద పెద్దోళ్ళు. ఇక్కడికి వచ్చి పడిపోయారు, అటు వెళ్ళిపోతున్నారు, ఇటు వెళ్ళిపోతున్నారు, మీ కడుపు కొట్టేస్తున్నారు.
ఇప్పుడు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత మెయిన్ భారం పడింది అంటే యాజ్ పర్ కూలోడి మీద పడ్డది.
ఆ సమైక్యాంధ్ర కోసం ఎంత కష్టపడ్డారు రండి. అమ్మాయి జెండా ఒక్కడు వచ్చాడు కదా సహకరించి, ఇప్పుడు ఎంత బాగా ఉన్నారు జనాలు. అప్పుడు పోరాటానికి అందరు కలిసి రారు, ఎవరికాడా ఎత్తేసేసుకుంటాడు.
ఎవరు కాడే వెళ్ళిపోతాడు.
ఇప్పుడైతే సంకలాగుతున్నారు. అసలు మళ్ళీ మళ్ళీ ఎందుకు ఎడదీయాలి?
ఇదే సమాకేంద్ర టైంలో నాది అప్రెంటిస్ అవుతుంది. నేను ఇదే బస్సుకు తోలండి, నా ఇవి పెట్టుకొని లైసెన్స్ పెట్టుకుని బస్సు తోలండి. ఇదే సమాకేంద్ర టైంలో, ఇదే ఏపీఎస్ఆర్టీసీలో.
ఓకే, ఫోన్ చేస్తాం. అందుబాటులో ఉంటే మేడంతో టచ్లో ఉండండి. మీ ఏరియా ఎక్కడే?
నాది ఎక్సర్సిమన్ కాలనీ.
ఒక ఫోటో తీసుకున్నారండి మేడం? ఒక ఫోటో
కాపుకునేది నీ కొడుకుని ఇదే పనికి నువ్వు తీసుకురాగలవా?
తీసుకురారు, వాళ్ళు వెళ్ళరు.
ఒక మాట విను, నువ్వేమనుకుంటా గవర్నమెంట్ లేకున్నా ప్రైవేట్ లోనైనా ఒక IT రంగం లేదు.
ఏ లేవు, ఇప్పుడు ఏమీ లేదు.
మొన్న తీశారు గోబుల్ మిల్లు తీశారు కదండి, మొన్న తీశారు కదా, గోబుల్ సమ్మిట్ జరిగింది కదా,
పండు పండు చూడు, ఇక్కడ అందరికీ తెలిసిన విషయాలే, ఏమీ లేవు.
అసలు ఎవరు రానని
ఇన్ని కంపెనీలు అన్నారు కదా, ఎక్కడెక్కడ నిలబెట్టాడు ఎవరినైనా క్వశ్చన్ చేయమనండి.
చేసినాడో రావాలి, చేసినాడు వచ్చి, ఎందుకంటే నేను ఇది చేశాను రెండర్రా అని అడగాలి.
నేను ఇక్కడ ఇది నిరూపెట్టా అని మొహం మీద దమ్ముంటే ఎవడైనా కాలు రగరేసుకుని చెప్పమానండి.
ఒకసారి చూడండి మేడం, చూడండి లేడీస్
చెప్పరు, ఏముంది అక్కడ, ఏముంది చెప్పడానికి?
ఎవడు చెప్పడు మేము ఇంత సమ్మిట్ పెట్టాం.
అంతే, అంతకు మించి అడిగినోడు చెడ్డ చెడ్డ.
మనం రూల్ గా మాట్లాడితే సెడ్డ.
షెల్టర్ వేద్దామని ఇక్కడ
ఇక్కడ గోబుల్ సిమెంట్ అయింది, మొన్న గోబుల్ సిమెంట్ అయిందండి.
సైలెంట్ గానే చేసుకుంటున్నారు కదా మరి.
అంతకు ముందు 6 సార్లు గోబుల్ సిమెంట్ అయింది ఇదే ఏపీలో. 2014 to 2024కి 10 years లో 7 సార్లు అయింది.
అదే అదే
కార్ దగ్గరికి వస్తే వసతులేటో తెలుస్తాయి. ఏ నాయకుడైనా వస్తే తెలుస్తాయి వసతులేటో. ఇక్కడ లైవే. నేను ఖచ్చితంగా చెప్తాను, 6 సంవత్సరాలు
ఇది కాదు మేడం గారు, ఇక్కడ కాదు. ఇప్పుడు కొన్ని 100 పార్కులు ఉన్నాయి, గ్రౌండ్స్ ఉన్నాయి. ఒక గ్రౌండ్ లో సెల్లర్ అయిపోయింది, మార్కెట్ షిఫ్ట్ చేసాం అనుకోండి అక్కడ ఉంటారు.
కాదు, పంట పొలాలు కొళ్ళు బలిసిపోయావు, రోడ్డు మీద పెద్ద పెద్ద పెట్టి కాల్చి, ఇక్కడేమో మనుషులకేమో నీడ లేదు, మనుషులకి నీడ లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉంది, ఇదే ఉందండి ఫార్మల్ గేట్ ఉంది, ఆ మార్కెట్ పక్కన గ్రౌండ్ ఉంది.
అదే కదా, మనుషులకి నీడ లేదు. అక్కడేమో పాప ఊరు నలిస్తే రోడ్డు మీద కూర్చొని చేసుకోవచ్చు. ఎక్కడ చెయ్యాలో అక్కడ చేయలేదు.
మీరేం చేస్తే చెల్లండి కొద్దిగా
ఆలోచించాం కాబట్టి ఇక్కడ వరకు నేను మన సమస్యలు పరిష్కరించి రాదు కాబట్టి ఆవిడకి లైవ్ చూపిద్దాం. ఇప్పుడు ఆధారత ఉండదు కదా.
వదిలేస్తాను మమ్మల్ని, లేకపోతే మమ్మల్ని ఇప్పుడు అలా కాదు కదా. ఇప్పుడు నాకు పదవి వస్తే ఎవరు బెదిరించి మెసేజ్ భయపడేది లేదు. పదవి ఉందనుకో ధైర్యంగా మా ఇంటికే రావాలి, నేను మాట్లాడగలను. సో నా ఓటు ఇస్తాను. నేను ఆవిడ చేస్తారు లేదు ఏమీ లేదని మీకు చెప్పట్లేదు.
ఇవన్నీ కాదండి మేడం గారు, గొప్ప విషయం అండి ఇవన్నీ కాదు. మేము మీకు సపోర్ట్ చేస్తాం, మీరు చేసే పని మీరు చేయండి.
ఎప్పుడైనా సరే నన్ను ఖచ్చితంగా అదే నేను అడిగారు, అప్పుడు పట్టించుకోవట్లేదు.
ఇంకెందుకు ఇంకంత ఆర్గ్యుమెంట్ అనవసరం, అంతకు మించి ఆర్గ్యుమెంట్ కూడా చేస్తున్నాను సార్.
అందుకే వీడియో మీ సెంటర్గా నాకేంటమ్మా, నేనే కూర్చుంటానా? చిన్న విషయం అది చేయలేకపోతున్నారు, వీళ్ళకి ఎందుకు ఓటేయాలి మేము? ఎవడైతే మనకి హెల్ప్ చేస్తారో వాళ్ళ నమ్మకం ఉంటే చెయ్యండి. మేడం లెటర్ ఒకటి పెట్టండి, మేము అందరం సంతకాలు పెడతాం. ఈ ఐడియా ఇంకొకటికి వచ్చేసి ఆడెట్టేసి ఎలక్షన్ టైంలో మేము ఓటు వేయండి మీకు ఇచ్చేస్తాం చెప్తారు. డూప్లికేట్ ఎవరో కట్టారు కదా జగన్.